అన్న, కొత్త సంవత్సరం ఇలాంటి వాగ్దానాలు తీసుకోవచ్చా? వాగ్దానాల ఫోటోలు కూడా పంపించాడు పాపం. ఈ పాస్టర్ మా పాస్టర్ తీసుకోవచ్చు అంటున్నాడు. బైబిల్ ప్రకారంగా తీసుకోవచ్చా లేదా నాకు తెలపాలని కోరుతున్నాను. అడుగుతుంది ఎం జోసెఫ్, 30 సంవత్సరాలు, జీ మాడుగుల మండలం, గంగాదేవి గుడి గ్రామం. ఏనానా, నేను నిన్ను గతం ఎపిసోడ్లో ఎప్పుడో నేను మాట్లాడినట్టున్నాను. వాగ్దానాల పేరట సంఘాలలో ఇచ్చేవి అవి బైబిల్ నుంచి ఎక్స్ట్రాక్ట్స్ అంటారు, అంటే బైబిల్ నుంచి సంగ్రహించినవే. ఇప్పుడు అక్కడ చూడండి, ఏదో కనబడుతుంది, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును, కుమారి ధైర్యంగా ఉండు. అది చూసారా, ఎన్ని వాగ్దానాల్లోని భాగాలు అవన్నీ. అవన్నీ ఎక్కడవంటే అవన్నీ బైబిల్లో మాటలే. బైబిల్లో ఎక్కడ మనుషులకు అనుకూలంగా ఉంటాయో వాటన్నిటినీ కూడా వీళ్ళు ఆదరణ కలిగించేవి. అంటే అది కూడా మనిషికి వాగ్దానం అంటే ఇలాంటి వాగ్దానాలు కదా ఇష్టపడతారు. ఏమని? నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును. ఓహో, అయితే నాకు బాగా నిండుగా డబ్బు ఉంటుంది అన్నమాట, లేదా నాకు బాగా ధనం ఉంటుందన్నమాట అనే ఒక ఆనందాన్ని మనం పొందడం కోసం వీళ్ళు వాగ్దానం పేరట దేవునికి వాగ్దానం ఇచ్చారు ఈ సంవత్సరం అంతా అని ఒక విధానం. ఇది ఒక మాటలు చెప్పాలంటే మన ముందటి తరాల నుంచి వస్తున్న పారంపర్య ఆచారం అంటారు దాన్ని. సంఘాల్లో జనవరి 1వ తేదీన లేదా నూతన ఆరాధనలో వాగ్దానాలు ఇవ్వటం. ఆ మాటలన్నీ బైబిల్లో ఉన్నవే కదా. ఉన్న వాటిని మరలా తీసుకొచ్చి ఇవ్వటంలో ఏంటంత ప్రయోజనం ఉంది? ఏమండి, మరలా ఆ మాట తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? బైబిల్లోనే పెట్టుకుంటారు. ఈ మాటలన్నీ ఎక్కడ ఉంటాయి? ఆ వాగ్దానం తీసుకున్న బైబిల్ మళ్ళీ బైబిల్లోనే పెడతాడు. బైబిల్లో మాట బైబిల్లోనే పెడతావు అంటే బీరువాని తీసుకెళ్ళి బీరువాలో పెట్టినట్టు ఉంటుంది. అక్కడ బీరువాని పెట్టడానికి మళ్ళీ బీరువా కావాలేంటి? బీరువా ఆల్రెడీ ఉంది కదా. కనుక ఇక్కడ కూడా దేవుని మాటలు ఉన్నాయి కదా. బైబిల్ నిండా 66 పుస్తకాలు దేవుని వాగ్దానాలే. 66 పుస్తకాల్లో నీకు అవసరమైనవన్నీ దేవుడు రాయించాడు. వాటన్నిటిని నువ్వు ఎప్పుడూ చదవాలి. ఒక్క మాట మీదే నువ్వు ఆధారపడి ఉండకుండా వ్రాయించిన మాటలన్నిటినీ నువ్వు దివారాత్రములు చదవాలి. ఏమండి, యెహోవా గ్రంథమును దివారాత్రము చదవమన్నాడా లేదా ఒక్క మాట అన్నాడు? యెహోవా గ్రంథము అన్నాడు, గ్రంథము అన్నాడు. దేవుని వాక్యం అనే ఆ మాటల్ని నువ్వు దివారాత్రాలు చదవమన్నాడు. మరి ఒక్క మాటను మనం చదువుకుంటే ఎలా? సంవత్సరం అంతా 365 రోజులకి ఒక్క మాట సరిపోతుందో చెప్పునానా? ఏమండి, 365 రోజులకు ఒకే ఒక్క ప్లేట్ మీల్ భోజనం మీకు అన్నారు అనుకోండి, ఎక్కడ మీరు సర్దుకుంటారా? అబ్బా, 365 రోజులకు ఒక ప్లేట్ భోజనమా? ఇది ఎక్కడ న్యాయం అండి? అంటే తిండి దగ్గరికి వచ్చేసరికి మాత్రం, ఆకలి తీరడం దగ్గరికి వచ్చేసరికి మాత్రం 3 పూట్ల అవసరమైతే 5 పూటలు, మరికొంతమంది అవసరమైతే 9 పూటలు 10 పూటలు కూడా తింటారు. ఏమండి, ఆకలిని బట్టి. అంటే శరీరం యొక్క కోరికను తీర్చడానికి మీకు నచ్చినప్పుడు నచ్చినది చేయాలి అనుకుంటారు. వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఒక్కటి చాలండి, 365 రోజులకు ఒక్కటి చాలు.
అంటే ఇదేమైనా సమంజసంగా ఉందో చెప్పండి. పోనీ ఏదైనా ఒక మంచి ఉంటే మనం చేద్దాం. ఇప్పుడు మాట తీసుకోవడం తప్పని నేను అన్నాను, అదొక్కటే మాట, అదొక్కటే నీకు సరిపోతుందా? ఏమండి, నిన్ను హెచ్చరించే చాలా మాటలు ఉన్నాయి కదా, ఆయన భయపెట్టే మాటలు నువ్వు ఇవ్వాలి. కానీ ఎప్పుడు నీ జేబులో డబ్బు ఉంటుంది, నీ ఇంట్లో డబ్బులు ఉంటుంది, నీ మెడలో బంగారం ఉంటుంది, ఏంటి ఇవా మాటలు? ఎంతసేపు మనిషిని స్వార్థ చింతన వైపు నడిపించే, ఆశను చూపించే వాగ్దానాల రూపంలోనే మాటలు చెబుతున్నారే కానీ హెచ్చరిక మాటలు, దేవుడు మాట వినకపోతే నీకు కలిగే కీడు, దేవుని మాట వినకపోతే నీ కుటుంబం మీదకి వచ్చే శాపం, ఇవి కదండి నేర్పించాలి. ఇవి నేర్పిస్తే చదువుకున్నప్పుడు కనీసం భయమైనా కలుగుతుంది. అప్పుడప్పుడు చూడండి, హెల్మెట్ ధరించండి అంటాడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, పెద్ద పెద్ద బొమ్మలు వేస్తుంటారు, బోర్డ్స్. ఆ కిందనే మీరు గమనించారు, యాక్సిడెంట్ బొమ్మ వేస్తారండి. కారు పచ్చడైపోయినట్టు, భయంకర రక్తం అంతా చిమ్మిపోయినట్టు. ఎందుకు అక్కడ? ఏమండి ఇలాంటివి మీరు వేయకూడదండి, పూలు వేయాలి, పోలీసులు దండం పెడుతున్నట్టు వేయాలి, అవునా? లేదా సంతోషంతో గెంతుతున్నట్టు వేయాలి. ఇలాంటి బొమ్మలు రోడ్డు మీద వేయరు. నీకు ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే ముందు జరిగిన ప్రమాదాన్ని నీకు చూపించాలి. అంటే నేను కూడా హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తే నా పరిస్థితి ఇలాగే ఉంటుంది అన్నమాట, వేగంగా వెళితే నా పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది అనమాట అని భయం నీకు కలగాలంటే నీకు భయం కల్పించే వాటిని చూపించాలి. ఇది కనీస జ్ఞానం. మరి అలాంటిది ఈరోజు బైబిల్లో ఉన్న ఎన్నో దేవుడు కఠినమైన మాటలు ఉన్నాయి లేవా? దేవుడు భయపెట్టే మాటలున్నాయి, దేవుడు ఖండించిన మాటలున్నాయి. వీటన్నిటినీ వాగ్దానాల రూపంలో మనుషులకు ఇవ్వగలిగితే కనీసం ఆ మాటని చదివినప్పుడైనా వాడికి భయం కలుగుతుంది. బొత్తిగా భయం లేని వాళ్ళుగా ఈ క్రైస్తవ సమాజాన్ని మార్చడానికి ఎక్కడెక్కడ వీళ్ళకి అవసరమైనవి అనుకూలమైనవి ఉంటాయో వాటన్నిటిని ఏరి, ఏమండి పాస్టర్లకు వేరే పని ఉండదు కదండి. సంఘ కాపర్లైన కానీ పెద్దలు కానీ వీళ్ళు చేసే పని ఏంటంటే వాగ్దానాలు మనం ఇవ్వాలి కాబట్టి బైబిల్లో మంచి మంచి మాటలు ఏమున్నాయి ఏరండ్రా, అన్నీ బాగునే మాటలు. అందుకే ఇక్కడ చూడండి, ఇంచుమించు అన్నీ ఎక్కడైనా సరే నెగిటివ్గా ఎక్కడ లేదండి. యెహోవా నీ దేశం మీద వర్షమును, తన మంచి ధననిధిని, మొదటిది అక్కడ కనబడుతుంది. ఏమండి అంటే ఇది డబ్బు ఇవ్వటం, వర్షం ఇవ్వటం, నీ కొట్లలో ధాన్యం ఇవ్వటం, కుమారి ధైర్యంగా ఉండు, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి పొంది నీ మేకల మందలను దీవించును. అబ్బా అంతా దీవెనలే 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 దీవెనలు. <laughs> ఏమండి ఇవన్నీ చదివితే మనుషులకు భయం ఎక్కడి నుంచి వస్తా చెప్పండి? అందుకే క్రైస్తవ్యం అలా భయం లేనిదిగా మారిపోయింది. ఎవరికి నచ్చినట్లుగా వారు బ్రతుకుతున్నారు. కనుక హెచ్చరిక మాటలు తెలియజేయి. ప్రవక్తలను పంపేటప్పుడు ముద్దు ముద్దు మాటలు చెప్పలేదు దేవుడు. వెళ్ళు వాళ్ళని హెచ్చరించన్నాడు, వెళ్ళు వాళ్ళకి జాగ్రత్త చెప్పన్నాడు. అంటే దేవుని దగ్గర నుంచి వచ్చే సందేశం, దేవుని దగ్గర నుంచి వచ్చే మాట అది హెచ్చరిక మాట అవుతుంది.
మరి వాగ్దానాల పేరట మంచి మంచి బొమ్మలేసి దాన్ని అమ్మేసి బైబిల్లో పెట్టుకొని ఇది ఒక్కటే నీ సంవత్సరం అంతా కూడా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం అనే తప్పు త్రోవ పట్టిస్తున్నా నాన్న. దయచేసి ఇలాంటి వాటన్నిటికీ కూడా ముగింపు పలకండి. ఎవరో పెట్టిన పాత చింతకాయ పచ్చడి అంటారు చూసారా, ఆ విధి విధానాలను మార్చండి. సంఘాలు మారవు, అదే పద్ధతిని కొనసాగిస్తుంటాయి. బైబిల్లో ఎన్నో నూతనమైన విషయాలున్నాయి. బైబిల్ చదివే కొద్దీ ఎన్నో కొత్త కొత్త అంశాలు బయటపడుతున్నాయి. అలాంటి అంశాలు వీళ్ళు చెప్తారా? చెప్పరు. ప్రజలకు తెలియజేస్తారా? తెలియజేయరు. ఎంతసేపు ఈ వాగ్దానాలు మరలా ఇచ్చి నేను దీవిస్తాడు అని చెప్పటం వల్ల ఆ సంవత్సరం నేను కీడు జరిగింది అనుకోండి, అప్పుడు మరి ఇంతకీ ఈ వాగ్దానాలు పట్టుకున్న వాళ్ళు ఎంతమందిని కరోనా తినేలేదు మీరు చెప్పండి. చాలామంది క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అలవాటు అండి ఇది, ఇండియాలో కాదు ఇది. ఏదైనా కంపు ముందు మనకి ఇంపోర్టెడ్ అవ్వాలి అంటే విదేశాల్లో ఉన్న జబ్బే మనకు వస్తుంది. ఎందుకంటే మనకు సొంత తెలివితేటలు ఉండవు, ఎప్పుడు పక్కన చూసి కాపీ చేయడం వీడికి అలవాటు. ఆ విదేశీలు ఏం చేస్తే అది వీడు చేస్తాడు, అక్కడ సంఘాల్లో ఏముంటే అది వీడు అవలంబిస్తాడు, ఏమండి ఆ పద్ధతిని. కనుక మరి వాళ్ళ దగ్గర అలవాటైన ఈ పద్ధతులన్నీ కూడా అందరికీ ఆశీర్వాదాలే. ప్రతి సంవత్సరం 2019లోను కూడా ఇచ్చి ఉంటారు కదండి, 2020లో కూడా ఇచ్చి ఉంటారు కదండి. మరి ఇచ్చి ఉంటే ఆ వాగ్దాన ప్రకారంగా ఏమైంది? 2020 కీడు, 2021 కీడు, 2022 ఇంకా కీడులో వెళ్తున్నాం మనం. మరి ఇచ్చిన వాగ్దానాలంతా ఏమైపోయింది? నీ మందల బాగుంటే నువ్వు ధైర్యంగా ఉండంటే ఎక్కడ ధైర్యంగా ఉంటే లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకో పారిపో అంటున్నాడు దేవుడు. తలుపులు వేసుకో, ఉగ్ర తీరినంతవరకు బయటకు రాకు, కరోనా తిరుగుతుంది బయట, చస్తావు నువ్వు నీ కుటుంబం అంటే కుమారి ధైర్యంగా ఉండు. ఇదా ఈ మాట? ఎలా దాన్ని వర్తింపజేస్తారు చెప్పండి? కనుక వీడికి భయం లేకుండా పోయింది. మరి అది వాగ్దానాలు అయితే వాళ్ళ జీవితాల్లో జరిగిన కీడుకి మరి వాళ్ళు ఏమనుకోవాలి చెప్పండి? ఏంటంటే దేవుడు వాగ్దానం ఒకటి వచ్చింది, నాకు జరిగితే కీడు, మా ఇంట్లో చాలామంది చచ్చిపోయారండి కరోనా వల్ల. దేవుడి మీద కూడా అపనమ్మకం కలిగే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయారు చాలామంది. చే ఏం దేవుడు అండి లేరనుకున్నారా? క్రైస్తవులు కూడా విశ్వాస భ్రష్టులు అయిపోయిన చాలామంది ఉన్నారు. కనుక ఇలాంటి వాటివి నేర్పించి వాళ్ళని తప్పుడు త్రోవను నడిపించడం కన్నా ఉన్న ఫ్యాక్ట్ ఉన్నది ఉన్నట్టుగా నిజాలను వాళ్ళకి చెప్పి వాళ్ళని భయపెట్టైన దేవుని భక్తిలో పెంచడం అనేది చాలా అవసరం. కనుక నాన్న ఈ పద్ధతి మార్చుకుంటే మంచిది. Okay, right, God bless you.